పేద ప్రజలకు ఉచిత న్యాయ సేవలు అందించేందుకు నల్గొండ జిల్లా న్యాయ సేవా సదన్ తీవ్రంగా కృషి చేస్తోంది. అన్ని జిల్లా కోర్టుల న్యాయమూర్తుల ఆధ్వర్యంలో లీగల్ సర్వీస్ డే నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రజలు నిర్భయంగా ఉచిత న్యాయ సేవలు వినియోగించుకోవాలి అంటున్న లీగల్ ఎయిడ్ కౌన్సిల్ సభ్యులతో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
కేసుల పరిష్కారానికి చొరవ చూపిస్తూ పేద ప్రజలకు న్యాయం అందించే దిశగా కూడా ఇక ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీంట్లో భాగంగా నల్సా ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలో న్యాయ సేవా సదన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి లీగల్ సర్వీస్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పబ్లిక్లో అవేర్నెస్ కల్పించేందుకు ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధులంతా కూడా నడుం బిగించారు. ప్రస్తుతం మనతో పాటు నల్గొండ జిల్లా లీగల్ సెల్ ఎయిడ్ కౌన్సిల్కి సంబంధించిన వ్యక్తి మనతో పాటు ఉన్నారు, భీమార్జున్ రెడ్డి గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
ముఖ్యంగా ఏంటి సార్ అసలు న్యాయ సేవ సదన్ పరిధిలో జరుగుతున్నటువంటి లీగల్ సర్వీస్ డే యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది?
ఇది ఏంటంటే మనకు
పబ్లిక్ ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఈరోజు న్యాయ సేవ అధికార దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ సంస్థను 1987లో దీన్ని ప్రజలకు ఎవరైతే న్యాయ సహాయం పొందాలనుకున్నప్పుడు వాళ్ళకు ఆర్థిక శక్తి లేకపోవడం కానీ, లేకపోతే బడుగు బలహీన వర్గాలు, మహిళలు, వికలాంగులు, వృద్ధులు ఇటువంటి వాళ్ళు న్యాయస్థానంలో ఉచితంగా న్యాయ సహాయం పొందడం కొరకు ఈ న్యాయ సేవ అధికార సంస్థ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టాన్ని 1987లో పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. దాన్ని 1995 నవంబర్ 9న అమలైంది. ఇదే రోజు, ఈరోజు ఈ యొక్క చట్టం, ఈ యొక్క న్యాయ సేవ అధికార సంస్థ ఏర్పడినటువంటి దినోత్సవం కాబట్టి ఈ సంస్థ ఈరోజు ఏర్పడ్డ దినోత్సవం సందర్భంగా ఈరోజు ముఖ్యంగా పారాలీగల్ వాలంటీర్లు, న్యాయవాదులు, ప్రజల మధ్యన ఈ యొక్క జన్మదిన వేడుకలు, సంస్థ ఏర్పడ్డ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంస్థ అందించే కార్యక్రమాలు కనుక మనం చూస్తే, ఎవరైతే న్యాయస్థానాలను వచ్చి వాళ్ళు న్యాయ సహాయం పొందాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఆర్థికంగా మాకు శక్తి లేదు, లాయర్ను కట్టుకునే శక్తి లేదు కాబట్టి మేము న్యాయం పొందలేము అనేటువంటి మాట రావద్దు. నేను పేదవాడై ఉండటం వల్లనే నాకు న్యాయం అందటం లేదు అనేది ఉండకుండా ఉండటం కొరకే ఈ న్యాయ సేవాధికార సంస్థ పెట్టడం జరిగింది. అంటే పేదవాడై ఉన్న మహిళలు కానీ, వికలాంగులు, ప్రకృతి బీభత్సవం నుండి ఎదుర్కొన్న వాళ్ళు, పెద్ద తుఫాను వచ్చి ఇల్లు కూలిపోయిన వాళ్ళు కానీ, భూకంపాలు వచ్చి అట్లా ఇబ్బందులకు గురైన ప్రజలు ఎవరుతున్నారో వాళ్ళు వచ్చి మాకు న్యాయ సహాయం కావాలంటే వాళ్ళకు ఉచితంగా లాయర్ను పెట్టి ఈ కేసును నడపడం అనేది ఈ న్యాయ సేవా సంస్థ నిర్వహిస్తుంది. దీని కొరకు జాతీయ స్థాయిలో భారతదేశ వ్యాప్తంగా నేషనల్ న్యాయ సేవాధికార సంస్థ జాతీయ స్థాయిలో, రాష్ట్రాల్లో రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, జిల్లాలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, తాలూకాలలో తాలూకా న్యాయ సేవాధికార సంస్థలు ఉండి ఆయా ప్రాంత ప్రజలకు న్యాయ సహాయం అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రాజీ పడేటువంటి కక్షిదారులు ఉంటే వాళ్ళకు లోక్ అదాలత్ల ద్వారా కేసులను పరిష్కారం చేయడం జరుగుద్ది. జైల్లో ఉన్న ముద్దాయిలు ఎవరైనా ఖైదీలు ఉండి మాకు లాయర్ను పెట్టుకునే శక్తి లేదు, మరి మమ్మల్ని జైలు నుండి విడిపియండి, బెయిల్ వేసి అంటే అటువంటి వాళ్ళకు మేము లాయర్గా ఉండి వాళ్ళ కేసులు నడిపించడం, వాళ్ళ జైలు నుండి బయటికి తీయడం, వాళ్ళ కేసు విచారణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సివిల్ కుటుంబ వివాదాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళని కూర్చోబెట్టి భార్య భర్తలను తల్లి పిల్లలు కుటుంబం అటువంటి వాళ్ళ సమస్యలు ఏమంటే వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ పద్ధతి, పిల్లల్ని వృద్ధులను సాధనటువంటి కొడుకులు బిడ్డలు ఉన్నప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని మంచి కుటుంబం ఐక్యం చేయటం, భార్యాభర్తల వివాదాలు ఉంటే వాళ్ళని పరిష్కారం చేయటం, ఇవన్నీ కూడా ఈ సంస్థ అందిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించి మీకు ఈ చట్టాలు ఉన్నాయి, ఈ చట్టాల ప్రకారం మీరు మీ హక్కులను కాపాడుకోండి, మీ హక్కులకు భంగం కలిగితే న్యాయస్థానాల ద్వారా అప్రోచ్ అయ్యి మీ హక్కులను నిలబెట్టుకోండి అని చెప్పి ప్రజలకు లీగల్ లిటరసీ క్యాంపుల ద్వారా మేము ఈ చట్టాల మీద అవగాహన కల్పించడం జరుగుతుంది.
ఎలాంటి కార్యక్రమాలు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు, దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు జరగండి?
ఈరోజు జాతీయ స్థాయిలో న్యాయ సేవా దినోత్సవం జరుపుకుంటున్నాం. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే 1987 నవంబర్ 9 నాడు న్యాయ సేవా అధికార చట్టం అమల్లోకి వచ్చినటువంటి, అసలు ఈ చట్టం ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందనేది మనం ఒకసారి గమనించినట్టయితే, రోజు కోర్టులలో కేసులు పరిష్కారం కావడంలో ఆలస్యం జరుగుతూ ఉన్నది. మరి ప్రజలకి అదేవిధంగా ఈ వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల మీద, తర్వాత వాళ్ళకు రైట్స్ ఏంటి, వాళ్ళ హక్కులని, తర్వాత వాళ్ళకు ఏ విధంగా న్యాయ సాయం పొందవచ్చు అనే దాని మీద మనం ప్రజలకు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలనే ఆలోచనతో దీనికి ప్రత్యామ్నాయంగా కోర్టులో రోజు రోజు కోర్టు ప్రొసీడింగ్స్ ప్రత్యామ్నాయంగా ఒక వ్యవస్థ ఉండాలి అనే ఒక ఆలోచనతోని అప్పటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎన్ భగవతి ఆలోచన యొక్క విధానం ప్రకారంగా ఈ లోక్ అదాలతులు అనేది కొన్నాళ్ళు నిర్వహించడం జరిగింది. ఆ లోక్ అదాలతులకి మరి చట్టబద్ధత ఏంటి అనే దాని మీద చర్చకు వచ్చినప్పుడు దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని రూపొందించాల్సిన అవసరం ఉన్నది అని సుప్రీంకోర్టు భారత ప్రభుత్వానికి సూచించడం జరిగింది. దానిలో భాగంగానే ఈ న్యాయసేవ అధికారక చట్టం 1987 నవంబర్ 9న అమల్లోకి వచ్చింది. ఆ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారంగా ప్రజలందరికీ కూడా న్యాయ సాయం, ఉచిత న్యాయ సాయం అందించాలనేది మన రాజ్యాంగంలో సూచించబడింది.
దేశవ్యాప్తంగా కూడా కక్షిదారుల మధ్య స్నేహపూర్వక వాతావరణం చెడిపోకుండా సత్సంబంధాలు కొనసాగుతూనే కక్షిదారులంతా కూడా తమ కేసుల్ని పరిష్కరించుకునే దిశగా నల్సా ప్రవేశపెట్టినటువంటి న్యాయ సేవా సదన్ ఇక రాష్ట్రాలు దాటి జిల్లాల నుంచి తాలూకాల వరకు కూడా విస్తరించింది. దాంట్లో భాగంగానే లీగల్ సర్వీస్ డేని ఘనంగా నిర్వహించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రతి పేదవాడికి న్యాయం అందాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమంలో ఖచ్చితంగా ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా న్యాయ సేవా సదన్ సేవల్ని వినియోగించుకొని సరైన సమయంలో న్యాయం పొందాల్సిందిగా కూడా ఇక డిఫెన్స్ కౌన్సిల్కి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9 TV, Nalgonda న్యాయ సేవా సదన్.